Hi viewers, మీలో చాలామందికి ఈ డౌట్ అనమాట. ఈ ఆర్బీఐ సమీక్షలు నిర్వహిస్తూ Repo Rate పెంచలేదను, Reverse Repo Rate తగ్గించలేదను ఇలా చెప్తూ ఉంటారు కదా. అసలు ఈ రె Repo Rate అంటే ఏంటి, Reverse Repo Rate అంటే ఏంటి, అండ్ ఈ రేట్ల వల్ల మనకేంటి లాభం, సింపుల్గా చెప్తా. వరుసగా ఏడవసారి కూడా ఈ ఆర్బీఐ గవర్నర్ ఎవరైతే శక్తికాంత దాస్ రెపో రేటుని యథాతథంగా సిక్స్ పాయింట్ ఫైవ్ దగ్గరే ఉంచారు. Reverse Repo Rate నేను చెక్ చేశాను, త్రీ పాయింట్ త్రీ ఫైవ్ ఉంది. ఇక Repo Rate అంటే ఏంటి? రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా దగ్గర డబ్బు ఉండేది కదా, ఆ డబ్బును బ్యాంకులు తీసుకుంటాయి వడ్డీకి. ఆర్బీఐ దగ్గర నుంచి డబ్బుని ఈ బ్యాంకులు తీసుకుంటాయి, దానికి వడ్డీ చెల్లించాలి కదా, ఆ వడ్డీనే Repo Rate అంటారు. Repo Rate పెరిగిందనుకోండి, బ్యాంకుల దగ్గర నుంచి మనం లోన్లు తీసుకుంటామే, అప్పుడు మన మీద ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువ పడేలాగా పెట్టుద్ది ఉండి సిచ్యువేషన్ ఉంటుంది. ఆర్బీఐ దగ్గర నుంచి బ్యాంకులు డబ్బులు తీసుకుంటున్న వడ్డీకి, ఆ వడ్డీ అంతా ఆరు పాయింట్ ఐదు శాతం. ఇప్పుడు బ్యాంకుల నుంచి మనం వడ్డీకి తీసుకుంటున్నాం, ఈ వడ్డీ ఎంత ఉండిద్ది? ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఇలా ఉంటాయి. Repo Rate కనుక పెరిగిందనుకోండి, మనం బ్యాంకు దగ్గర తీసుకునే వడ్డీ ఇంటర్ లోన్లు ఉంటే ఇవి కూడా పెరుగుతాయి అన్నమాట. Repo Rate తగ్గిందనుకోండి, Repo Rate తగ్గిందనుకోండి, బ్యాంకు నుంచి మనం తీసుకుంటాము వడ్డీ లోన్లు, దానికి సంబంధించి ఇంట్రెస్ట్ రేట్ వేస్తారు కదా, అది కూడా తగ్గిద్ది అనమాట. ఇది దానివల్ల మనకు లాభం. ఇక Reverse Repo Rate, బ్యాంకులు ఆర్బీఐ దగ్గర కొంత డబ్బు ఉంచుతాయి. ప్రతి బ్యాంకు కొంత డిపాజిట్, సెక్యూరిటీ డిపాజిట్ అనేది కొంత ఉంచారంట ఆర్బీఐ దగ్గర. ఉంచి వీళ్ళు ఆర్బీఐ దగ్గర నుంచి మళ్ళీ అంత కొంత తీసుకొని నడిపించుకుంటూ ఉంటారు బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ అంతా. ఇన్ కేస్ ఏ బ్యాంక్ అన్నా చేతులు ఎత్తేసినా, బ్యాంకుల దగ్గర లోన్లు తీసుకున్న వాళ్ళంతా కూడా చేతులు ఎత్తేసినా బ్యాంకు మునిగిపోయింది. అప్పుడు బ్యాంక్ కాపాడాలి, అందుకని కొంత డబ్బు ఆర్బీఐ దగ్గర పెట్టి పెడతారు. ఆర్బీఐ దగ్గర ఉండే డబ్బును మరలేంటి ఆయా బ్యాంకులకి ఇచ్చేస్తూ ఉండేది కదా. మరి బ్యాంకులు ఆర్బీఐ దగ్గర కొంత డబ్బు ఉంచాగా, మరి దాన్ని ఉచితంగా ఎట్లా? నాకు కూడా మరి ఇంట్రెస్ట్ రేట్ కావాలి కదా. అది Reverse Repo Rate. RBI దగ్గర నుంచి డబ్బు బ్యాంకులు తీసుకుని దాన్ని కట్టే వడ్డీ ఏదైతే ఉందో అది Repo Rate.
దీని ప్రభావం మన మీద పడిద్ది అనమాట. Repo Rate తగ్గితే బ్యాంకులు మనకిచ్చే లోన్లకు సంబంధించి వడ్డీ రేటు తగ్గిద్ది. Repo Rate పెరిగితే బ్యాంకుల నుంచి మనం లోన్లు తీసుకుంటామే, ఆ వడ్డీ రేటు పెరిగితే పెరిగిద్ది, తగ్గితే తగ్గిద్ది. ఓకే, అది. తర్వాత Reverse Repo Rate, బ్యాంకులు ఆర్బీఐ దగ్గర కొంత మొత్తం ఉంచుతాయి, దానికి ఆర్బీఐ చెల్లించేది ఉండిద్ది, దాన్ని Reverse Repo Rate అంటారు. అది three point three five percent. Repo rate వచ్చేసి present six point five percent. So repo rate యథాతథంగా ఉంచామన్నారు కాబట్టి మనం కొత్తగా మన మీద వడ్డీ భారం అనేది ఏది పడదు. ప్రజెంట్ ఏవైతే మనం వడ్డీ కడుతూ ఉన్నామో లోన్లు తీసుకుని బ్యాంకులకి, అది యాజ్ కంటిన్యూ అవుతుంది. ఇది లెక్క.